నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th మే 2025 ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక గంట అవుతుంది వచ్చి. అయితే నేను రాగానే ఈ బండి ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఆ సార్ని అడిగిన, ఆ డీలర్ ఎవరైతే బండి కొంటాడో ఆయన అడిగిన, మరి వీడియో చేస్తా అంటే షోరూంలో పెట్టి సర్వీస్ చేపిస్తా అన్నారు. అయినాక చేపిరు సార్ అని చెప్పిన. లోపల ఇంటీరియర్ నీట్గా లేదు. ఫస్ట్ ఓనర్ బండి, 2017 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2037 వరకు, 32 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2027 వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాలు. ఇప్పుడు దీనికి ఉన్న నెంబరు సింగిల్ డిజిట్ నెంబరు. ఆ నెంబర్ వాళ్ళు తీసేసుకొని మళ్ళీ వేరే నెంబర్ వేసిర్రు. ఇక్కడ ఒక పొలిటికల్ లీడర్ది. 1,35,000 కిలోమీటర్ తిరిగింది. First owner, Toyota Fortuner 4x2 manual diesel. బండికి 7 air bag, push button, cruise control, steering controllers, auto climate control AC, central ఏసీలో కూడా ఆటో ఉంటుంది. Alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. మిడిల్ రోలో ముగ్గురు, వెనకాల ఇద్దరు, ముంగట ఇద్దరు కూర్చునే బండిది. Toyota Fortuner white colour manual, Delhi number, single owner బండి, కేవలం 1,35,000 మాత్రమే తిరిగింది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే 4 నుంచి నా 3.5 నుంచి 4.5 దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మనకు వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ కూడా వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి ఉన్న number single digit number, customer తీసుకొని వేరే నెంబర్ వేసిండు. పాత ఆర్సీ కూడా మీకు చూపెడితే సేమ్ ఓనర్ పేరు ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోరి. మీకు ఆర్సీ కార్డు పంపిస్తే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. కస్టమర్ ఇప్పుడు తీసుకుపోయి షోరూంలో పెట్టి లాస్ట్ సర్వీస్ కూడా మనకు చేసిస్తా అంటుండు. 1,35,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి. ముంగ టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్ ఉంటుంది నాది, నాకే కాల్ చేస్తారు. తమ్ముళ్ళకి చేయకుర్రి, ఈ బండి గురించి వాళ్ళకి తెలియదు. కేవలం 1,35,000 మాత్రమే తిరిగింది. Toyota Fortuner 4x2 manual diesel, front position మొత్తం ఒరిజినల్, బంపర్లు పెయింట్ అయినాయి బండికి. ఇప్పుడు షోరూమ్కి వస్తుంది. మొత్తం షోరూమ్కి పోయి బండి మొత్తం అన్నీ చేయించుకొని బయటకు తీసుకొస్తాడు. అప్పుడు రేట్ కూడా ఎక్కువ చెప్తారు. అందుకే ఫస్ట్ డైరెక్ట్ ఇటే తీసుకొని వచ్చిన. సిల్ ఇంజన్ ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. నేనే నడుపుకొచ్చిన బండి, నేనే వచ్చి వీడియో చేస్తున్నా. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ బండి, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు వేసుకుంటే 3.5 నుంచి 4.5 దాకా ఖర్చు వస్తుంది. డీజిల్ మాన్యువల్, ముంగట టైర్లు 50-60% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 70-80% ఉంటాయి. Toyota Fortuner 4x2 manual. ఇగో బండి నీట్గా లేదు. ఇగో మొత్తం ఇదంతా వేపించి మనకి ఇస్తాడు. ఇట్లనే ఉంది. అందుకే నేను ఇట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మెరిపించినాక రేట్ పెరుగుద్ది, బండి అన్నీ పెరుగుతాయి. ఇగో చూసుకోరు, ఒరిజినల్. అక్కడనే చెక్ చేసిన, మళ్ళీ మీకు చూపెడుతున్నా. ఏ పీసు మారలేదు సార్. బంపర్లు పెయింట్ అయినాయి.
బంపర్లు అడగద్దు ఢిల్లీలో. డీజిల్ బండి, సెంట్రల్ ఏసీ కూడా, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering, ABS, alloy wheels, political leader బండి సార్. వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి. ముంగట టైర్లు ఏమో 50-60% ఉన్నాయి. ఇదొకటి, ఇది ఒక్కసారి వచ్చినప్పుడు వెళ్ళకపోతే ఇట్లనే సతాయిస్తుంది. ఈ డిక్కీకి చిన్నగా డెంట్లు ఉన్నాయి మూడు. బంపర్లు అయితే పెయింట్లు అయినాయి sir. Dickey door, dickey glass original. Only front glass ఒక్కటి మాత్రమే మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది, 50% లోపే ఉంటుంది. వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి. 1,35,000 కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. కస్టమర్ ధర 20,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇది సైడ్ మిర్రర్ ఒకటి క్లోజ్ అయ్యింది, తిరుగుతలేదు. ఇది కూడా చేపిస్తా అన్నాడు సార్, చేపిచ్చిస్తా అన్నాడు. Four power windows, power steering, push button start, air బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. దీనికి క్రూజ్ కంట్రోల్ రాలేదు. డ్రైవర్ సైడు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, వెనక బ్యాక్ రోలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇది 20,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. ఇప్పుడు వచ్చిన బండికి కో డ్రైవర్ కూడా ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. కస్టమర్ ధర 20,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. 1,35,000 తిరిగింది సార్. లాస్ట్ సర్వీస్ కూడా చేసిస్తా అంటుండు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.